దసరా నవరాత్రులలో ఏడవ అవతారం సరస్వతీదేవి. సరస్వతీదేవి మనకు జ్ఞానప్రదాత మరియు విద్యాప్రదాత. జగద్గురువులు ఆది శంకరాచార్యులు తెలియజేసినట్లుగా జంతువునాం నరజన్మ దుర్లభం అనే మాటలు సద్వినియోగం అవ్వాలంటే జ్ఞాన సరస్వతి కటాక్షం మన మీద ప్రసరించాలి. తెలుపు రంగు అంటే ఆ తల్లికి ఇష్టం. అందుకే ఆ తల్లికి మరో పేరు హంసవాహిని. సరస్వతీదేవి యొక్క వాహనం హంస. ప్రతి వ్యక్తిలో అంతర్గతంగా ఉండే జ్ఞానవాహిని కూడా సరస్వతీదేవే. సంపదలలోకెల్లా శ్రేష్టమైన సంపద జ్ఞాన సంపద. అలాగే తీర్థాల్లో త్రివేణి సంగమంలో అంతర్నీలంగా ప్రవహించే సరస్వతీ నది. సరస్వతి సర్వ విద్యలకు సకల వాక్కులకు అధిష్టాన దేవత. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణని నిత్యం లయాం పద్మాం దేవీం సామం పాతు సరస్వతి భగవతి భారతి నిశ్శేషజాడ్యాపహ అని విద్యాబుద్ధులు నేర్పే విద్యార్థులకి మొట్టమొదట ఈ శ్లోకాన్ని నేర్పిస్తారు. సరస్వతి సర్వవాక్కులకు అధిష్టాన దేవత. సరస్వతీదేవిని అందరూ ఉపాసించాల్సిందే. ఈ తల్లిని ప్రార్థించి చదవటం కానీ వ్రాయడం కానీ ప్రారంభించడం మన భారతీయ సంప్రదాయం. సరస్వతీదేవి దయవల్లనే కవిత్వం, సంగీతం, శాస్త్రజ్ఞానం సిద్ధిస్తాయి. సరస్వతీదేవి చదువే కాకుండా కోరిన వారికి కోరికలు కూడా తీర్చే తల్లి. అమ్మ శరదృతువుల్లో జన్మించడం వలన శారద అయ్యింది. వ్యాస భగవానుడు సరస్వతీదేవిని వసంత పంచమిలో తప్పకుండా పూజించాలని తెలియజేశారు. మోహన్ వాణి ఛానల్ వారికి ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. ఈ పాట పాడిన వారు శ్రీమతి దేశరాజు రమాదేవి.
హంసవాహిని జ్ఞానదాయిని హంసవాహిని జ్ఞానదాయిని జ్ఞానకా వరదానదే శారదే వరదే జ్ఞానక వరదానదే శారదే వరదే హంసవాహిని జ్ఞానదాయిని. నారదాదివందితే సర్వలోకపూజితే నారదాదివందితే సర్వలోకపూజితే హంసవాహిని జ్ఞానదాయిని హంసవాహిని జ్ఞానదాయిని. ఇహ పరసుఖదాయిని ఈప్సితార్థదాయిని ఇహ పరసుఖదాయిని ఈప్సితార్థదాయిని హంసవాహిని జ్ఞానదాయిని హంసవాహిని.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.